చందుర్తి మండలం అసిరెడ్డిపల్లి గ్రామానికి చెందిన ఎక్కల గంగరాజు అనే యువకుడు అదృశ్యం డ్రామా ఎట్టకేలకు కట్టుకథగా పోలీసులు తేల్చారు. పోలీసులను తప్పుదోవ పట్టించిన గంగరాజుపై కేసు నమోదు చేసినట్లు చందుర్తి సీఐ వెంకటేశ్వర్లు తెలిపారు. శుక్రవారం ఆయన చందుర్తి పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో సీఐ మాట్లాడుతూ గంగరాజు కిడ్నాప్ అయ్యాడు అంటూ కుటుంబ సభ్యులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు దర్యాప్తు చేపట్టారని, పొలం వద్ద ద్విచక్ర వాహనం, చెప్పులు, సెల్ ఫోను చెల్లాచెదురుగా పడి ఉన్న వైనంపై ఎవరైనా హత్య చేసి ఉంటారా లేక ఆత్మహత్య అనే కోణంలో బావిలో గాలించిన పోలీసులు కరీంనగర్కు చెందిన గజ ఈతగాళ్లతో వెతికించారని, జాగిలాలతో పరిసర ప్రాంతాలలో గాలింపు కూడా చేశారని సిఐ తెలిపారు. అయినా గంగరాజు ఆచూకీ తెలియలేదని, కానీ తెల్లవారుజామున తన పొలంకు కొంత దూరంలో గంగరాజు కాళ్ళు చేతులు కట్టేసుకుని కొంత గాయాలతో బురద ఉన్న గడ్డిలో ప్రత్యక్షమయ్యాడని, గుర్తు తెలియని వ్యక్తులు కాళ్లను చేతులను కట్టేసి అడవిలో వదిలి వెళ్లిపోయారని గంగరాజు పోలీసులకు తెలిపారు. గంగరాజుపై అనుమానంతో లోతుగా విచారణ చేయడంతో హైడ్రామా బయటపడిందని, తన బాబాయి ఎక్కలదేవి రాజయ్యతో భూ వివాదాలు ఉండడంతో క్రిమినల్ కేసుల్లో ఇరికించాలని ప్లాన్ చేసి కట్టుకథ అల్లినట్లు విచారణలో తేలినట్లు సీఐ తెలిపారు. పోలీసులనే బురిడీ కొట్టించిన గంగరాజుపై చట్టపరమైన చర్యలు తీసుకుని కేసు నమోదు చేసినట్లు సీఐ వెంకటేశ్వర్లు తెలిపారు.
ఇరవై ఇరవై నాలుగు రోజున మాకు ఈ యొక్క ఎక్కిలదేవి గంగరాజు యొక్క భార్య దరఖాస్తు ఇచ్చింది. ఏమనంటే మార్నింగ్ టైంలో దాదాపు మూడు నలభై ఐదు నిమిషాలకు తన భర్త చూస్తే అక్కడ ఉన్నటువంటి పొలం దగ్గర చూస్తే బండి పడి ఉంది, అక్కడ కర్ర ఉంది, తనకు సంబంధించిన చొక్కా చినిగి పడి ఉంది, దాని మీద కొంచెం రక్త మరకలు ఉన్నాయని చెప్పి ఫిర్యాదు చేస్తే మేము మ్యాన్ మిస్సింగ్ కేసు కట్టినాము. తదుపరి మా మేము మా ఎస్ఐ సర్కిల్ పరిధిలో ఎస్ఐ శ్రీకాంత్, అదే రుద్రంగి ఎస్ఐ, అదేవిధంగా మా కోనరావుపేట ఎస్ఐ, మేమందరూ ఒక బృందాలుగా విడిపోయి ఆ రోజు చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ ఫీల్డ్స్ అందరినీ చెక్ చేశాము. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి బావులను కూడా గజ ఈతగాళ్ళ సహాయంతో చెక్ చేశాము. అదేవిధంగా అక్కడికి మా యొక్క జిల్లా హెడ్ క్వార్టర్ ఉన్నటువంటి జాగిలాలను తెప్పించాము. అన్ని విధాలుగా చేసి అక్కడ ఉన్నటువంటి సాక్ష్యాలను కూడా సేకరించి భద్రపరచుకున్నాము. తదుపరి మాకు ఇన్ఫర్మేషన్ తెల్లారి next day within twenty four అవర్స్లో మార్నింగ్ టైంలో మళ్ళీ ఈ యొక్క అసిరెడ్డి శివార్లో ఒక దగ్గర కాలువ పక్కన ఈ గంగరాజు తన యొక్క చేతులు అదేవిధంగా కాళ్ళు కాళ్ళతో కట్టువేయబడి ఉన్నాడు అని చెప్పి మేము సమాచారంగా మేము మా యొక్క ఎస్ఐ సిబ్బందితో సహా ఇమీడియట్గా అక్కడ రష్ అయినాం. తీరా అక్కడ చూసేసరికి అతను కాలువ పక్కన బురదలో పడి ఉన్నాడు. తదుపరి అంటే అప్పటికి ట్వంటీ ఫోర్ అవర్స్ అయింది. దాన్ని ఇమీడియట్గా మేము దర్యాప్తులో భాగంగా అతన్ని తీసేసి తాళ్ళను తెంపేసి ఇమీడియట్గా అతను హాస్పిటల్కి పంపించినాము. ఆరోగ్యం ఏ విధంగా ఉంది, మరి ట్వంటీ ఫోర్ అవర్స్ ఏ విధంగా ఉన్నాడు, అతను ఏమైనా ఆహారం సేవించాడా, అతని యొక్క హెల్త్ కండిషన్స్ ఏముంది, రిగార్డింగ్ బీపీ కానీ, షుగర్ లెవెల్స్ కానీ, ఆక్సిజన్ లెవెల్స్ కానీ, పల్స్ రేటు, వివిధ విధాలుగా అతని ఏదో విధంగా ఏదో విధంగా అతని ట్రీట్మెంట్ కొనసాగించాలని చెప్పి మేము ఎస్కాట్తో గవర్నమెంట్ సివిల్ హాస్పిటల్ సిరిసిల్లకు పంపించినాం. తదుపరి అతను వచ్చిన తర్వాత మళ్ళీ తను వివ తను విచారించగా కొత్త విషయాలు తెలిసినాయి. ఏ విధంగా అంటే తనకు అదేవిధంగా తన యొక్క పెద్దనాన్నటువంటి రాజయ్యకు గత కొన్ని సంవత్సరాల నుంచి భూ వివాదం ఉంది. ఈయనకు సంబంధించిన భూమి రెండు ఎకరాలు, అదేవిధంగా అది నాదని చెప్పి తను రాజయ్యకు వీళ్ళిద్దరికి భూ వివాదం ఉంది కాబట్టి అతను ఎట్లయినా ఆ భూమి పైకి రాజయ్య రాకూడదని ఒక బ్యాడ్ మోటివ్తోని ఈ విధంగా నేను కట్టుకథ అల్లి తన తనే ఇదంతా క్రియేట్ చేసినని చెప్పినాడు. సో ఇదంతా జరిగింది. మొత్తానికి మేము ట్వంటీ ఫోర్ అవర్స్లో ఈ ఈ యొక్క కేసును ఛేదించినాము. అదేవిధంగా వాస్తవాన్ని కూడా రాబట్టినాము. సో పోలీసు వారిని తప్పుదోవ పట్టించి మా యొక్క సమయాన్ని వృధా చేసి ఒక కేసును ప్రజల్లో కూడా ఒక భయానక వాతావరణం క్రియేట్ చేసినందుకు అతని మీదుగా చట్ట ప్రకారం చర్యలు తీసుకోబడును. ఈ సందర్భంగా ఏదన్నా ఎవరైనా ప్రజలకు విజ్ఞప్తి చేస్తే ఏమైనా సమస్య ఉంటే నేరుగా రావాలి, చెప్పాలి. ఇటువంటి కట్టుకథలల్లి పోలీసులు తక్కువ తప్పుదారి పట్టిస్తే మాత్రం సహించలేదని మరొక సందర్భంగా ఈ పత్రికా సమావేశం తరఫున మీ అందరికీ కోరుతున్నాను.